హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఒకటో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు చీనీ రేట్లు అనంతపురం మార్కెట్లో. ఈరోజు అనంతపురం మార్కెట్కి దాదాపు ఐదు వందల టన్నులు చిన్నికలు అయితే రావడం అయితే జరిగింది. స్టార్టింగ్ రేట్ వచ్చేసి పద్నాలుగు వేలతో ఈరోజు స్టార్ట్ అవడం అనేది జరిగింది. ఈరోజు టాప్ రేట్ వచ్చేసి ఇరవై రెండు వేల వరకు పోవడం అయితే జరిగింది ఈరోజు అనంతపురం మార్కెట్లో. ఇది సీజన్ కాయలు అనమాట. ఇక కలర్ కాయలు అనేటివి మార్కెట్కి అయితే రాలేదంట. తోటలు కాడ అమ్మేసుకుంటున్నారు అంటున్నారు వ్యాపారస్తులు, అంటే మార్కెట్లో వాళ్ళు. ఇక పొడికాయలు అయితే వేసుకొస్తున్నారు, అవి అయితే తక్కువ రేటే పోతున్నాయంట. ఎందుకంటే మార్కెట్ అయితే చాలా డౌన్ అయింది. దానికి కారణం వచ్చేసి పై మార్కెట్లో వర్షాలు పడుతున్నాయి అనే మాట అన్నారు. సీజన్లు కూడా స్టార్టింగ్లో బాగా ముప్పై వేలు, ముప్పై రెండు, ముప్పై మూడు వరకు బాగా రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఇప్పుడు ఇప్పుడు అంటే వన్ వీక్ నుంచి దా తగ్గించేసినారు అన్నమాట రేట్లన్నీ. కాయలు అనేది విపరీతంగా వస్తున్నాయి మార్కెట్కి, దానికి అదే కారణం అన్నమాట రేట్లు తగ్గించడానికి. ఇక ఉండేవాళ్ళు కూడా కాయలు ఒక నెక్స్ట్ పంటకు రెడీ అవ్వడానికి అని చెప్పేసి కాయలు సైజులు లేకున్నా కూడా మార్కెట్కి అయితే పిక్కొస్తా అన్నారు అనేమాట అన్నారు. దానివల్లే రేట్లు కూడా కొద్దిగా డౌన్ అవడం అనేది జరిగిందని అంటున్నారు. ఏదేమైనప్పటికీ ఈ సంవత్సరం దిగినన్ని కాయలు ఏ సంవత్సరం దిగినాయో లేదో అన్నట్టుగా ఉన్నది ఈ సంవత్సరం కాయలు దిగడం అనేది. Okay friends, thank you for watching. Jai Hind.